Hi viewers, welcome to our channel Just Imagine Novels. ఈరోజు మన కథ వద్దన్నా వదిలేస్తానా episode twenty eight. Rudra చెప్తున్న విషయాలన్నీ విన్న శివాని వాటిని నమ్మను అని వాదించడంతో అప్పటిదాకా ఓపికగా శివానికి నిజం ఇది అని చెప్పడానికి చూస్తున్న రుద్రకి శివాని మూర్ఖంగా ప్రవర్తిస్తుంటే కోపం వచ్చింది. శివాని మోచేతిని పట్టి తన దగ్గరకు లాక్కున్న రుద్ర తన కళ్ళలోకి కోపంగా చూస్తూ, ఏంటే ఎక్కువ చేస్తున్నావు? ఏదో పాపం అందరినీ పోగొట్టుకుని ఇన్నాళ్ళు బాధపడుతూ నా బిడ్డకి తల్లిగా మారి మరిన్ని కష్టాలు పడ్డావు పాపమని నీ మీద జాలితో ఏమీ అనకుండా నార్మల్గా మాట్లాడుతుంటే తెగ రెచ్చిపోతున్నావు. కొట్టానంటే కోమాలోకి వెళ్ళిపోతావు నా అరదెబ్బకే. నువ్వెన్ని మాటలన్నా నిన్నేమీ అనడం లేదని నెత్తికెక్కాలని చూడకు. నీతో అబద్ధాలు చెప్పి మోసం చేయాల్సిన అవసరం నాకు లేదు. మీ అక్క నా జీవితంలోకి ఎలా వచ్చిందో కూడా నీకు తెలియదు. అసలెవరు చెప్పారు నేను మీ అక్కని ప్రేమించానని? మీ అక్క చెప్పిందా? చెప్పుండదు. ఎందుకంటే మేమిద్దరం ఎప్పుడూ ప్రేమించుకోలేదు కాబట్టి. తనకు నాకు కేవలం ఒక్కరోజు పరిచయం. ఆ రోజే మేము అనుకోకుండా ఒక్కటయ్యాము అన్నాడు రుద్ర. దానికి శివాని షాక్ అవుతూ, ఒక్కరోజు పరిచయానికే మా అక్క నీతో ఎలా గడిపింది? ప్రెగ్నెంట్ ఎలా అయింది? నిన్ను నువ్వు మోసగాడివి కాదని సమర్థించుకోవడానికి ఏదేదో కథలు చెప్తూ మా అక్కని క్యారెక్టర్ లేని దానిగా చూపించాలని ట్రై చేస్తున్నావా అని శివాని కోపంగా అరిచింది రుద్రపైన. కొట్టానంటేనా అని కోపంగా శివానీపై చెయ్యి ఎత్తుతాడు రుద్ర. భయంతో టక్కున తన మొహాన్ని చేతులతో అడ్డు పెట్టుకున్న శివానీని చూస్తూ ఆ పని చేయలేక తన చేయి దించేస్తూ ఆమెని దగ్గరగా లాక్కుని నడుము చుట్టూ చేయి వేసి హత్తుకుని తన కోపం తగ్గించుకుంటూ చిన్నగా, ఏయ్ ఇలా చూడు అన్నాడు రుద్ర. రుద్ర వాయిస్ స్మూత్గా ఉండడంతో తల ఎత్తిన శివాని కళ్ళలోకి చూస్తూ డీప్ వాయిస్తో, ఇన్ని రోజులుగా నన్ను చూస్తున్నావు కదా, ఏ రోజైనా నేను అబద్ధాలు చెప్పడం నువ్వు చూసావా అని సూటిగా అడిగాడు రుద్ర. శివాని రుద్ర కళ్ళలోకి చూస్తూ ఆలోచిస్తూ, నిజమే, తనెప్పుడూ కోపంగా ఉంటాడు, ఎప్పుడైనా తనతో అల్లరిగా బిహేవ్ చేశాడే కానీ అబద్ధాలు చెప్పలేదు. తనతోనే కాదు ఎవరితో కూడా అతను అబద్ధం చెప్పలేదు అనుకుంటూ శివాని రుద్ర కళ్ళల్లో ఉన్న ప్రేమకి దాసోహమవుతూ తన వైపు అలాగే చూస్తూ లేదు అని తల అడ్డంగా ఊపింది.
మా లైఫ్లో ఏం జరిగిందో, మేమెలా కలిశామో, అసలు మీ ఫ్యామిలీని ఎవరు చంపారు ఏంటని తెలుసుకోవడానికి నేను వైజాగ్ వెళ్ళాలంటున్నాను. ఇన్నాళ్ళు తను నన్ను మోసం చేసి వెళ్ళిపోయిందనుకున్నానే కానీ ఇంత జరిగిందని నేను కలలో కూడా ఊహించలేదు. నాకు తెలిసినంతవరకు మా నాన్న శ్రీకి డబ్బిస్తే తీసుకుని వెళ్ళిపోయిందని మాత్రమే తెలుసు. తనని అలా డబ్బిచ్చి నాకు దూరంగా పంపేశాడని మా నాన్నని ఇన్నాళ్ళు దూరం పెట్టాను. నేను తనని ప్రేమించలేదు, కానీ మీ అక్కని ఇష్టపడింది తన అమాయకత్వం, తన నిజాయితీ చూసి. అవి రెండు అబద్ధమని తెలిసేసరికి నాకు ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ పోయింది. అందుకే ఆడదంటే కేవలం సుఖాన్ని ఇచ్చేది మాత్రమే అనుకుంటూ ఇన్నాళ్ళు నా డబ్బు కోసం వచ్చిన వాళ్ళతో నేను ఎంజాయ్ చేస్తూ బ్రతికాను. నువ్వు నా లైఫ్లోకి వచ్చే వరకు అలాగే ఉన్నాను. కానీ ఏ రోజైతే నేను నిన్ను చూశానో ఆ రోజు నుంచి నాకు మరో ఆడదాన్ని చూడాలని కూడా అనిపించలేదు. నిన్ను ప్రేమించానో ఇష్టపడ్డానో ఏంటో నాకైతే తెలియదు, కానీ నువ్వు నా దానివి, నాకు మాత్రమే సొంతం అనే ఫీలింగ్ నా నరనరాల్లో ఇంకిపోయింది శివ. అనుకోకుండా ఈ ఇంటికి నువ్వు వచ్చిన రోజు నిన్ను నిద్రపోతున్న టైంలో చూశాను. నీ చీర పక్కకు పోయినా నీ నడుము పొత్తి కడుపు భాగం కనపడినప్పుడు డీప్గా చూసిన నాకు అక్కడ బిడ్డని మోసిన ఆడదానికుండే మడతలు కనిపించలేదు. ఇంకా నేను నిన్ను టచ్ చేసిన ప్రతిసారి ముడుచుకుపోవడం చూసిన నాకు అనిపించేది బన్నీని నువ్వు కనలేదేమో అని. నువ్వు మాట మాటకి నేను పాలిచ్చి పెంచిన నా కొడుకు అంటుంటే దాని మీనింగ్ అప్పుడు లోతుగా ఆలోచించలేకపోయాను. లేకపోతే ఆ రోజే తెలుసుకునేవాడిని నిజం ఏంటని. విషయం ఇది అని ముందుగా నాకు తెలిసి ఉంటే నీ మెడలో తాళి కట్టకుండానే నీ అనుమానాలన్నీ తీర్చి అప్పుడు నిన్ను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకునేవాడిని శివ. నువ్వు నన్ను అన్ని రోజులుగా చూస్తున్నావు కదా, నేనంటే ఏంటో కొంచెం కూడా అర్థం కాలేదా నీకు? నన్ను నమ్మి నాతో నిజం చెప్పుంటే అప్పుడే నీ అనుమానాలన్నిటికీ సమాధానం వెతికేవాణ్ణి. ఇప్పటికే ఏం జరిగిందో, ఎవరు దీని వెనక ఉంది కూడా తెలుసుకునేవాణ్ణి. నీ ఫ్యామిలీని నాశనం చేసిన వాళ్ళని కనిపెట్టి వాళ్ళకి నరకం చూపించేవాణ్ణి అని చెప్తూ శివానీని అలాగే హత్తుకున్నాడు రుద్ర. రుద్ర మాటలకి శివాని కూడా ఆలోచిస్తూ, నిజంగా రుద్రకి మా అక్క చావుకి మా కుటుంబానికి జరిగిన అన్యాయానికి సంబంధం లేదా? కానీ మా అక్క పరిచయం లేని ఓ మగాడితో ఒక్కరోజుకే అలా ఎలా దగ్గరే ఒక బిడ్డకి తల్లయింది? మా అక్క ఎప్పటికీ అలాంటి పని చేయదు. తను పాతకాలంలో లాగా స్ట్రిక్ట్గా ఉండేది, పద్ధతి తప్పేది కాదు. ఒకరిని పలకరించాలంటే కూడా భయపడేది. అలాంటిది ఈయనకెలా దగ్గరైంది? రుద్ర అబద్ధం చెప్పడం లేదని అర్థమవుతుంది. మరి అక్క ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాను. నేను కాలేజ్ అని ట్రిప్లని బయట ప్రపంచాన్ని చూస్తూ కొంచెం ఫాస్ట్ కల్చర్ని చూసానేమో కానీ మా అక్క అలా కాదు కదా.
మరి తనెలా రుద్రతో అలా పెళ్లి కాకుండానే అతనికి సొంతమైంది? నిజంగా రుద్ర అక్క విషయంలో కావాలనేమి చేయలేదా అని శివాని ఆలోచిస్తుండగానే రుద్ర ఆమెని వదిలి, ఎక్కువగా ఆలోచించకు శివ, వెళ్ళు, వెళ్ళి మనకి బన్నీకి బట్టలు ప్యాక్ చేయి, నీ అనుమానాలన్నిటికీ సమాధానం చూపిస్తాను. ఎక్కడైతే మన లైఫ్లో తీరని విషాన్ని విషాదాన్ని తెచ్చిందో అక్కడే నీ అనుమానాలన్నీ తీరుస్తాను అన్నాడు రుద్ర కాన్ఫిడెంట్గా. శివానికి కూడా ఇప్పటిదాకా ఎవరినైతే దోషులనుకుందో వాళ్ళు కాదని, అసలైన దోషులు ఎక్కడో హాయిగా ఉన్నారని అనిపించింది. తమ లైఫ్లో ఏం జరిగిందో, ఎవరు తన కుటుంబాన్ని నాశనం చేశారో తెలుసుకోవాలి అని కసిగా ఉన్న శివాని సరే అంటూ వెంటనే పైకి వెళ్ళిందామె. రుద్ర శివాని మధ్య జరుగుతున్న గొడవ అనుకోకుండా వాసు చెవిలో పడింది. శ్రీ పేరు వినగానే టక్కున గోడ పక్కన నక్కి మొత్తం మ్యాటర్ విన్నాడు. అప్పటిదాకా శివాని ఎవరో అనుకున్న వాసుకి ఆమె ఎవరో ఏంటో తెలియగానే అతనిలో టెన్షన్ మొదలైంది. నాలుగేళ్ల క్రితం తను చేసింది ఎక్కడ బయటకొస్తుందో అని భయంగా పట్టుకుంది వాసుకి. తీగలాగితే డొంక కదిలినట్టు తన నేరాలన్నీ బయటకు వచ్చేస్తాయన్న భయం కలగగానే వెంటనే ఎవరికో ఫోన్ చేశాడు. అవతల వైపు ఫోన్ తీయగానే ఆత్రంగా, మీ బాస్ ఉన్నారా అని అడిగాడు వాసు. అవతల వాళ్ళు ఏదో చెప్పగానే, ఓకే ఒకటి చెప్పండి, మూడేళ్ల కిందట మనం చేసింది వెలికి తీయడానికి రుద్ర వైజాగ్లో తిరిగి కాలు పెడుతున్నాడని. హా, ఇంకో మాట కూడా చెప్పండి, ఆ రుద్ర నా వరకు వస్తే నేను అస్సలు నిజం చెప్పేస్తాను. ఈ లోకంలో నాకు అన్నిటికంటే నా ప్రాణమే నాకు ముఖ్యం అని మీ బాస్కి నా మాటగా చెప్పండి అంటూ ఫోన్ కట్ చేశాడు వాసు. రుద్ర దృష్టి తనపై పడకుండా ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తూ ఇక్కడ ఉంటే డేంజర్ అనిపించి అప్పటికప్పుడు బట్టలు ప్యాక్ చేసుకున్నాడు వాసు ఎస్కేప్ అవ్వడానికి. రుద్ర వాళ్ళు వైజాగ్కి అలా వెళ్ళగానే వాసు కూడా ఎక్కడికి వెళ్తున్నది ఏంటని ఇంట్లో ఎవరికి చెప్పకుండానే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు వాసు. ఫ్లైట్లో సాయంత్రానికి వైజాగ్ చేరుకున్నారు రుద్ర, శివాని, బన్నీ. ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పటి నుండి బన్నీ ఎగ్జైట్మెంట్ అండ్ వాడి సంతోషం చూసి రుద్ర మనసు కూడా ఆనందంగా ఉన్నా ఎక్కడో చిన్న బాధ. తన బిడ్డ ఇన్నాళ్ళు తనకు దూరంగా పేదరికంలో కష్టపడుతూ తండ్రి ప్రేమకి ఫ్యామిలీకి దూరంగా బ్రతికాడని, కాలాన్ని వెనక్కి తీసుకువెళ్లే వీలుంటే తన బిడ్డని పుట్టినప్పటి నుండే తన దగ్గరికి తెచ్చుకునేవాడని కదా అనే పిచ్చి ఆలోచన కూడా కలిగింది రుద్రకి ఆ క్షణం. బన్నీ ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్ చూడటం, ఆ ఫ్లైట్స్ని దగ్గర నుండి చూస్తుంటే వాడి చిన్ని మనసు ఆనందంతో గంతులు వేస్తుంది. వాడి హ్యాపీనెస్ చూస్తున్న రుద్ర బన్నీ అడిగే వాటికి ఓపికగా ఆన్సర్ చెప్తూ ముద్దు చేస్తూ క్షణం కూడా వదలలేదు రుద్ర బన్నీని. రుద్ర కొడుకు మీద చూపించే ప్రేమని గమనిస్తూ డైలమాలో పడింది శివాని. గన్నవరం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగగానే ముందే ఫోన్ చేసి చెప్పడంతో డ్రైవర్ వెయిట్ చేస్తూ రుద్ర వాళ్ళు రాగానే లగేజ్ తీసుకెళ్లి కార్ డిక్కీలో పెట్టాడు. తర్వాత కారులో అక్కడున్న తమ గెస్ట్ హౌస్కి చేరుకున్నారు ముగ్గురు. తాను వస్తున్నట్టు ముందే తెలియడంతో ఆ గెస్ట్ హౌస్లో ఉండే పనివాళ్ళు ఇల్లంతా నీట్గా పెట్టారు. ఆ గెస్ట్ హౌస్ని ఎప్పటి నుండో చూసుకుంటూ అక్కడే నమ్మకంగా ఉన్న వరాలు ఆమె భర్త శ్రీనయ్యలకు రుద్ర కోసం ఆనందంగా ఎదురుచూస్తున్నారు. కార్ దిగి లోపలికి వస్తున్న రుద్రని చూసి, రుద్రబాబు బాగున్నారా అంటూ ఆప్యాయంగా పలకరించారు ఆ దంపతులు పరుగున దగ్గరకు వెళ్ళి. నేను బాగున్నా వరం, నువ్వు సీనయ్య ఎలా ఉన్నారు అన్నాడు రుద్ర నవ్వుతూ. మీ దయతో బాగున్నాం బాబు అని సీనయ్య అంటూ ఉంటే తన వెనకే కార్ దిగిన శివాని బన్నీలను చూసి, రండమ్మాయి గారు అంటూ వరాలు బన్నీని తీసుకుని ముద్దు చేస్తూ, ఏమయ్యో చూడు, అచ్చు మన రుద్రబాబు నోటి నుండి ఊడిపడినట్టున్నాడు మన చిన్నయ్య అంది వరం మురిసిపోతూ. శివాని ఆశ్చర్యంగా ఆవిడ్ని చూసింది. బన్నీ రుద్ర కొడుకు అని వీళ్ళకెలా తెలుసు అని డౌట్గా రుద్రని చూసింది. కానీ అతను శీనయ్యతో మాట్లాడుతూ బన్నీని వరాన్ని చూస్తున్నాడు. శివాని వాళ్లతో పాటు లోపలికి నడిచింది. అమ్మాయి గారు, మీకేం కావాలన్నా నన్ను అడగండి, చిటికలో చేసేస్తాను అంది వరాలు నవ్వుతూ శివానీతో. అలాగే అని చిన్న స్మైల్తో తల ఊపింది శివాని. మా రుద్రబాబుకి ఇంత మెతక పిల్ల దొరికిందేంటి అంది వరాలు చనువుగా. దాని మెతకతనం వెనక ఉన్న గడుసుతనం చూస్తే నువ్వు తట్టుకోలేవులే వరం అన్నాడు రుద్ర నవ్వుతూ శివాని వైపు చూసి. ఆ మాటకి రుద్రని చిరుకోపంగా చూసింది శివాని. అవునా, ఏమో బాబు, నాకైతే అలా అనిపించలేదు అంది వరం. కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది కదా, చూద్దుగాను. ముందు తనకి నా రూమ్ చూపించు, అలాగే ఏం కావాలో చూడు వరం, నేను బయటకు వెళ్తున్నా అన్నాడు రుద్ర.
దానికి వరం సరే బాబు అంది. తననే చూస్తున్న శివాని వైపు చూసి, శివ నాకు బయట కొంచెం పనుంది, చూసుకునొస్తాను, నువ్వు బన్నీ జాగ్రత్తగా ఉండండి అన్నాడు రుద్ర. శివాని సరే అని తల ఊపడంతో రుద్ర బయటకు వెళ్ళాడు. రుద్ర స్టడీస్ అంతా అక్కడే కాబట్టి అతని పాత ఫ్రెండ్స్ అందరినీ కలిసిన రుద్ర వాళ్ళతో ఏదో విషయం మాట్లాడి అర్ధరాత్రికి తిరిగి గెస్ట్ హౌస్కి వచ్చాడు రుద్ర. వరం సీనయ్యలు ఆ గెస్ట్ హౌస్కి ఆనుకుని ఉన్న చిన్న ఇంటిలో ఉంటారు. శివానికి కావలసినవి చూశాక వాళ్ళు పడుకోవటానికి వెళ్ళారు. బన్నీ నిద్రపోతుంటే శివాని మాత్రం బాల్కనీలో నిలబడి ఆకాశంలోకి చూస్తూ తన వాళ్ళని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. తన ఊరు వెళ్ళి తన ఇంటిని, తన వాళ్ళ జ్ఞాపకాలని ఒకసారి చూడాలి అనిపించింది. కానీ నిజాలు తెలుసుకోకుండా అక్కడికి వెళ్ళాలనుకోలేదు శివాని. రుద్ర కార్ దిగి నేరుగా తన రూమ్ లోపలికొచ్చాడు. బెడ్ మీద బన్నీ మాత్రమే ఉండడంతో బయటకు చూశాడు రుద్ర. శివాని బయట బాల్కనీలో నిలబడి ఉండడం చూసి తన వెనకగా దగ్గరగా నిలబడి చిన్నగా, ఏంటి శివ ఇంకా నిద్రపోలేదా అని అడిగాడు రుద్ర. ఆలోచనల్లో ఉన్న శివాని రుద్ర మాటలకి ఉలిక్కిపడి వెనక్కి చూసి రుద్ర తననే చూస్తూ ఉంటే, లేదు. అది సరే, నువ్వెప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు, భోజనం చేస్తావా అని అడిగింది శివాని నార్మల్గా. వద్దు, ఆకల్లేదు, నా ఫ్రెండ్స్ని కలిసి వస్తున్నాను, నువ్వు బన్నీ భోజనం చేశారా అని రుద్ర అడిగాడు. శివాని తినకపోయినా తిన్నాను అని తల ఊపింది. శివానీని ఓసారి చూసి పాలు తీసుకుని రాపో అని పంపించాడు రుద్ర. శివాని మౌనంగా కిచెన్లోకి వెళ్ళి పాలు కాచి తీసుకుని వచ్చి రుద్ర ముందు పెట్టింది. రుద్ర శివానీని చూస్తూ, అవి నాకు కాదు నీకే, తాగు అన్నాడు ఏ భావం లేకుండా అతడు. రుద్ర వైపు విచిత్రంగా చూస్తూ, నాకు వద్దు అన్నది శివాని. నువ్వు తినలేదని నాకు తెలుసు, తినకుండా పస్తులున్నంత మాత్రాన నీ సమస్య తీరిపోదు శివ. నువ్వు పస్తుండి బాధపడినందున మాత్రాన నీ వాళ్ళు తిరిగిరారు కదా. మీ లైఫ్లో ఏం జరిగిందని తెలుసుకోవాలన్నా, మీకు ద్రోహం చేసిన వాళ్ళని శిక్షించాలన్నా నీలో ఓపిక కావాలి కదా, అందుకోసమైనా తాగు అని సౌమ్యంగా చెప్పాడు రుద్ర. శివానికి రుద్రచూపుల్లో ఏమర్థమైందో కానీ మంత్రం వేసినట్టు మౌనంగా ఆ పాలు తాగేసి వెళ్ళి బన్నీ పక్కన పడుకుందామే.
రుద్ర కూడా కాసేపు అలాగే బయట నిలబడి లోపలికి వెళ్ళి శివాని వైపుకు వెళ్ళి తన పక్కన పడుకున్నాడతను. అప్పటికే నిద్రపోయిన శివానికి రుద్ర తన పక్కన చేరగానే నిద్రలో ఉన్నా కానీ తన పెన్నిది, తన ధైర్యం తన చెంతకి చేరిందని తన మనసుకు తెలిసినట్టుంది. వెంటనే రుద్ర వైపుకు తిరిగి అతడి ఎద మీదకి చేరిపోయి అతడి చుట్టూ చేయి వేసి పట్టుకుని పడుకుంది శివాని. రుద్ర కూడా శివాని చుట్టూ చేయి వేసి హత్తుకుని తన వీపు మీద జో కొడుతూ ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు రుద్ర. నువ్వెప్పటిదాకా పడినా బాధ చాలు శివ. నేను నిన్ను సంతోషంగా చేసుకోవడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. నేను ఇప్పటిదాకా బాధ పెట్టిన వాటికి సమాధానం కూడా నా చేతులతోనే చెప్తాను. అసలు శ్రీ ఫ్యామిలీని ఎందుకు చంపారో తెలియాలంటే నాన్న డబ్బెవరికిచ్చి పంపాడో తెలుసుకోవాలి. రేపు మార్నింగ్ నాన్నతో ఆ విషయం తేల్చుకుంటాను అనుకుంటూ అటువైపున్న బన్నీని చూసి వాడి తల నిమిరి తను కూడా నిద్రపోయాడు రుద్ర. ఉదయం ముందుగా నిద్రలేచిన శివానికి తాను రుద్ర పక్కన ఉన్న ఏ పొజిషన్లో ఉంది చూడగానే కోపం వచ్చింది ఆమెకి. రుద్ర తన చుట్టూ చేయి వేసి నడుం దగ్గర గట్టిగా పట్టుకుని తన మెడ వంపున మొహం దాచుకుని హాయిగా నిద్రపోతున్నాడు. శివాని రుద్ర తలని పక్కకు తోసేయాలి అనుకుంది. కానీ ఆ పని చేయలేకపోయింది. నిదానంగా అతడిని విడిపించుకుని బెడ్ దిగింది ఆమె. బన్నీ శివాని లేవగానే ఎంటీ అయిన ప్లేస్లోకి జరిగి రుద్ర మీద కాలు చెయ్యి వేసుకుని పడుకున్నాడు. అది చూసి ఏమనాలో తెలియక మౌనంగా స్నానం చేయడానికి వెళ్ళిపోయింది శివాని. టిఫిన్ చేస్తున్న బన్నీ, నాన్న నేనెప్పుడూ బీచ్ చూడలేదు, నన్ను తీసుకెళ్ళవా అని క్యూట్గా రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు బన్నీ. అలాగే బేబీ, తీసుకెళ్తాను, కానీ మీ అమ్మ కూడా వస్తుందేమో అడుగు అన్నాడు శివాని వైపు చూస్తూ రుద్ర. Thanks for watching. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే స్టోరీని లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. అప్పుడే నేను ఇచ్చే ప్రతి అప్డేట్ మీకు టైంకి చేరుతుంది.